Hi friends, మీరు ఎన్నో చిత్ర విచిత్రమైన సంఘటనల గురించి వినే ఉంటారు. కానీ ఈరోజు ఈ వీడియోలో అతి విచిత్రమైన ఒక సంఘటన గురించి చెప్పబోతున్నాం. ఇది చైనాలో జరిగింది. ఇది చూసిన తర్వాత తప్పకుండా మీరు ఆశ్చర్యానికి, భయభ్రాంతులకు గురవుతారు. అసలు అక్కడ ఏం జరిగింది అన్నది ఇన్ని సంవత్సరాల తర్వాత కూడా ఎవ్వరికీ తెలియదు. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అది చైనా రాజధాని బీజింగ్ నుంచి కొన్ని కిలోమీటర్ల దూరంలో ఉన్న Yuan Ming Yuan bus terminus. పద్నాలుగు నవంబర్ పంతొమ్మిది వందల తొంభై ఐదు రాత్రి చాలా పొద్దుపోయింది. ఒక బస్సు ఆ టైంకి అక్కడి నుంచి బయలుదేరింది. అది Last Bus. ఆ బస్ స్టాప్ షియాంగ్షాన్ స్టాప్. దాన్ని ఫ్రాగ్రెంట్ హిల్స్ అని కూడా పిలుస్తూ ఉంటారు. అది హైడియన్ డిస్టిక్లో వస్తుంది. యువాన్ మింగ్ యువాన్ నుంచి ఫ్రాగ్రెంట్ హిల్స్ వరకు గల దూరం దాదాపు పదహారు కిలోమీటర్లు. ఈ బస్ యొక్క route number three seven five. ఆ రోజు ఆఖరి bus Yuan Ming Yuan bus terminus నుంచి బయలుదేరుతుంది. ఆ బస్సు అక్కడి నుంచి బయలుదేరినప్పుడు దాంట్లో ఇద్దరు వ్యక్తులు మాత్రమే ఉన్నారు. ఒకరు ఆ బస్ డ్రైవర్, ఇంకొకరు లేడీ కండక్టర్. అక్కడి నుంచి రెండు మూడు స్టాప్ల తర్వాత సమ్మర్ ప్యాలెస్ ఉండే బస్ స్టాప్ దగ్గర ఆ బస్సు ఆగుతుంది. ఆ బస్ స్టాప్లో ఒక వృద్ధ మహిళ, ఒక ఇరవై సంవత్సరాల యువకుడు, అలాగే ఒక యంగ్ కపుల్ అక్కడ బస్ ఎక్కుతారు. యంగ్ కపుల్ డ్రైవర్ యొక్క వెనక సీట్లో కూర్చుని ఉన్నారు. ఆ ఇరవై సంవత్సరాల యువకుడు ఇంకోవైపు డోర్ వెనక సీట్లో కూర్చుని ఉన్నాడు. ఆ పెద్దావిడ ఆ యువకుడు కూర్చున్న వెనక సీట్లో కూర్చుని ఉంది. ఆ బస్సు ఇక అక్కడి నుంచి బయలుదేరుతుంది. అప్పుడు ఆ బస్సులో ఆరుగురు వ్యక్తులు ఉన్నారు. డ్రైవర్, లేడీ కండక్టర్, వృద్ధ మహిళ, ఇరవై సంవత్సరాల యువకుడు, అలాగే ఒక యంగ్ కపుల్. ఆ బస్సు తన సాధారణ రూటు ప్రకారం తన గమ్యస్థానానికి చేరుకోవడానికి ప్రయాణిస్తూ ఉంది. అది ఏ రూట్లో అయితే ప్రయాణిస్తూ ఉందో అది సిటీ యొక్క అవుట్స్కర్ట్స్. ఆ రూట్లో ఆ సమయంలో ఆ బస్సు తప్ప ఇంకే వాహనం కూడా వెళ్ళట్లేదు, ఏమీ కనిపించట్లేదు. ఎటువైపు చూసినా నిశ్శబ్దం తాండవిస్తోంది. ఎందుకంటే దాదాపు అర్ధరాత్రి కావస్తోంది. ఆ నిశ్శబ్దంలో కేవలం బస్సు యొక్క ఇంజన్ శబ్దం మాత్రమే వినిపిస్తోంది. అది నవంబర్ నెల కావడం వల్ల చలి కూడా చాలా ఎక్కువగా ఉంది. అలా రెండు మూడు స్టాపులు దాటేశారు. అక్కడ ఒక ఇద్దరు వ్యక్తులు ఆ బస్సును ఆపడానికి ట్రై చేస్తున్నారు. వాళ్ళు బస్సు ఆపమని తమ చేతులు ఊపడం ఆ డ్రైవర్కి కనిపించింది. అయితే వాళ్ళు నిలుచున్న ప్రాంతం బస్ స్టాప్ కాకపోవటం వల్ల ఆ బస్సు డ్రైవర్ అక్కడ బస్సు ఆపకూడదు అనుకున్నాడు. కానీ లేడీ కండక్టర్ మాత్రం ఆ రూట్లో ఇంకే బస్సు లేవని, ఇదే లాస్ట్ బస్ కాబట్టి బస్సు ఆపమని తనని రిక్వెస్ట్ చేసింది. అప్పుడు ఆ డ్రైవర్కి ఆమె చెప్పింది నిజమే అనిపించింది. ఒకవేళ బస్సు ఇప్పుడు ఆపకపోతే ఆ రాత్రంతా వాళ్ళు అక్కడే ఉండాలేమో అని అతనికి జాలనిపించింది.
ఈ కారణంగా డ్రైవర్ బస్సును ఆపేస్తాడు. బస్సు ఆగిన తర్వాత వాళ్ళిద్దరూ బస్సు లోపలికి ఎక్కుతారు. అయితే బస్సులోకి ఎక్కిన తర్వాత వాళ్ళు ఇద్దరు కాదు ముగ్గురు అని బస్సులో ఉన్న అందరికీ అర్థమవుతుంది. ఆ ఇద్దరు వ్యక్తులు ఒక మూడో వ్యక్తిని మధ్యలో నిలబెట్టుకుని ఆ వ్యక్తి చేతులు తమ భుజాల మీదుగా వేసుకుని ఆ బస్సులోకి ఎక్కుతారు. అందువల్ల వాళ్ళ మధ్యలో ఉన్న వ్యక్తి బస్సులో ఉన్న వాళ్ళకి కనిపించలేదు. ఆ మూడో వ్యక్తి, అదే మధ్యలో ఉన్న వ్యక్తి యొక్క తల ముందుకు వంగి ఉంది. అతని తలను వెంట్రుకలు మొత్తం కవర్ చేస్తూ ఉన్నాయి. అందువల్ల అతని మొహం ఎవరికీ కనిపించడం లేదు. మిగతా ఇద్దరు వ్యక్తుల మొహాలు చాలా తెల్లగా ఉన్నాయి. అవి మామూలు మనుషులవిగా అనిపించలేదు. ఎందుకో విభిన్నమైన రంగును కలిగి ఉన్నాయి. వాళ్ళు ముగ్గురు కూడా చైనా సంప్రదాయ దుస్తులు, క్వింగ్ రాజవంశీయులు ధరించే దుస్తులు ధరించి ఉన్నారు. వాళ్ళు బస్సు ఎక్కిన తర్వాత ఎవరితో ఏమీ మాట్లాడకుండా మౌనంగా బస్సు చివరి భాగంలోకి వెళ్ళి అక్కడున్న సీట్లో కూర్చున్నారు. ఇక ఆ బస్సు మళ్లీ బయలుదేరుతుంది. కానీ ఆ ముగ్గురిని చూసిన తర్వాత బస్సులోని మిగతా ప్రయాణికులకు భయం వేస్తుంది. అది అర్ధరాత్రి సమయం. వాళ్ళు ఇద్దరుగా కనిపించి ముగ్గురు బస్సు ఎక్కారు. దానికి తోడు వాళ్ళ యొక్క దుస్తులు చాలా విభిన్నంగా ఉన్నాయి. అందువల్ల వారంతా కొంత కంగారు పడి భయపడుతూ ఒకరి మొహాలు ఒకరు చూసుకుంటారు. అయితే ఆ లేడీ కండక్టర్ ఆ ప్రయాణికులందరికీ సర్ది చెబుతుంది. బహుశా వాళ్ళు ఏదైనా నాటకం వేసి ఉంటారని, బస్సు పట్టుకునే తొందరలో వాళ్ళు మేకప్ గాని అలాగే డ్రెస్ కూడా చేంజ్ చేయకుండా బస్సు ఎక్కి ఉంటారని వారికి సర్ది చెబుతుంది. లేడీ కండక్టర్ యొక్క మాటలు విన్న తర్వాత ఆ యువకుడు, ఆ యంగ్ కపుల్ కూడా కొంత సమాధాన పడతారు. అయితే ఆ వృద్ధ మహిళ మాత్రం తను ఇంకా ప్రశాంతంగా ఉండలేకపోతుంది. ఆ వృద్ధ మహిళ మాటిమాటికి వెనక్కి చూస్తూ గాభరా పడుతూ ఉంటుంది. ఒక రెండు మూడు స్టాప్ల తర్వాత ఆ యంగ్ కపుల్ దిగాల్సిన స్టాప్ వచ్చేస్తుంది. వాళ్ళు దిగిపోతారు. ఇక ఆ బస్సులో డ్రైవర్, కండక్టర్, వృద్ధ మహిళ, ఇరవై సంవత్సరాల యువకుడు, ఆ మిగతా ముగ్గురు మాత్రమే ఉంటారు. బయట చాలా చల్లగా ఉంది. బస్సులో లేడీ కండక్టర్ మరియు డ్రైవర్ సరదాగా మాట్లాడుకుంటూ ఉన్నారు. అకస్మాత్తుగా ఆ వృద్ధ మహిళ లేచి ముందు సీట్లో కూర్చున్న ఆ యువకుడి దగ్గరికొచ్చి తన మీద అరవడం స్టార్ట్ చేస్తుంది. ఆ యువకుడు తన పర్సు దొంగిలించాడని గట్టిగా కేకలు వేస్తూ ఉంటుంది. అకస్మాత్తుగా ఆ పెద్దావిడ మాటలు విన్న తర్వాత ఆ యువకుడికి కూడా కోపం వస్తుంది. తాను కూడా గట్టిగా గొడవ పడడం ప్రారంభిస్తాడు. వాళ్ళిద్దరి గొడవ విని ఆ లేడీ కండక్టర్ వాళ్ళ దగ్గరకొచ్చి ఏమైంది అని అడుగుతుంది. అప్పుడు ఆ పెద్దావిడ ఆ యువకుడు తన పర్సు దొంగిలించాడని చెప్తుంది. కానీ ఆ యువకుడు మాత్రం తాను అలాంటి పని చేయలేదని, తనకేం తెలియదని మొత్తుకుంటూ ఉంటాడు. ఆ గొడవ ఇంకా పెద్దదవుతూ ఉంటుంది. ఆ ముసలావిడ కోపానికి అంతే లేకుండా పోతుంది. ఆ యువకుడి కాలర్ పట్టుకుని నెక్స్ట్ స్టాప్లో బస్సు ఆపేయమని, పోలీస్ స్టేషన్లో తనని అప్పగిస్తానని గట్టిగా అరుస్తూ ఉంటుంది.
ఆ లేడీ కండక్టర్ ఆ పెద్దావిడని శాంతపరచడానికి చాలా ప్రయత్నిస్తూ ఉంటుంది. కానీ తను బస్సు ఆపాల్సిందేనని, ఆ యువకుని పోలీస్ స్టేషన్లో అప్పగిస్తానని గట్టిగా అరుస్తూ కేకలు వేస్తూ ఉంటుంది. ఇక చాలాసేపటి తర్వాత బస్సు డ్రైవర్కి బస్సు ఆపక తప్పని పరిస్థితి ఎదురవుతుంది. ముందు ఒక బస్ స్టాప్లో బస్ స్టాండ్ ఆపగానే ఆ పెద్దావిడ ఆ యువకుడి కాలర్ పట్టుకుని గట్టిగా అరుస్తూ బయటకు లాగేస్తుంది. ఇక ఆ బస్సు అక్కడి నుంచి బయలుదేరి వెళ్ళిపోతుంది. వాళ్ళిద్దరే అక్కడ మిగిలిపోతారు. ఆ బస్ స్టేషన్లో దిగిన తర్వాత ఆ యువకుడు నాలుగు వైపులా చూస్తాడు. అక్కడ పోలీస్ స్టేషన్ గాని లేదా ఏ ఇతర వ్యక్తి గాని కనిపించరు. మొత్తం ప్రశాంతంగా ఉంది. ఆ యువకుడు కోపంగా ఆ వృద్ధ మహిళను చూసి, నీ కారణంగా నేను బస్సు మిస్ అయ్యాను, అనవసరంగా నా మీద దొంగతనం నేరం మోపావు, ఇక్కడ ఏ పోలీస్ స్టేషన్ కూడా ఉన్నట్టు కనిపించడం లేదు, ఇప్పుడు ఇక్కడ నుంచి ఇంటికి ఎలా వెళ్ళాలి, ఇదంతా నీ కారణంగానే జరిగింది అంటూ కోపంగా చూస్తాడు. అప్పుడు ఆ పెద్దావిడ చాలా శాంతంగా సమాధానం చెప్తుంది. ఇక్కడ ఎలాంటి పోలీస్ స్టేషన్ లేదు, అలాగే నేను పోలీస్ స్టేషన్లో అప్పగించడానికి ఇక్కడ దించలేదు, నువ్వు నా పర్సు కొట్టేయను లేదు అని చెప్తుంది. నిజానికి ఇదంతా నేను నీ ప్రాణాలు కాపాడడానికే చేశాను, ఇంతకన్నా వేరే దారి నాకు కనిపించలేదు, ఇక ఎవరికీ అనుమానం రాకుండా నేను ఆ బస్సు నుంచి నిన్ను దించడానికి అని చెప్తుంది. ఇదంతా విన్న తర్వాత ఆ యువకుడు ఆలోచనలో పడిపోతాడు. అదేంటి, నా ప్రాణాలు నువ్వెలా కాపాడావు అంటాడు. బస్సులో ఎక్కిన ఆ ముగ్గురు వ్యక్తులు నీకు గుర్తున్నారు కదా, వాళ్ళు చాలా ఆశ్చర్యంగా ఉన్నారు, వింతగా ఉన్నారు. నాకు ముందు నుంచి ఏదో తేడాగా అనిపించింది, చాలా వింతగా అనిపించింది. అందుకని మాటి మాటికి వాళ్ల వైపు తిరిగి చూస్తూ ఉన్నాను. ఒకసారి కిటికీలోంచి గాలి బాగా వేగంగా లోపలికొచ్చింది. అప్పుడు వాళ్ల బట్టలు పైకి లేవటం చూశాను. అప్పుడు చూశాను వాళ్ళకి కాళ్ళు లేవు. అప్పుడు చాలా గట్టిగా అనిపించింది వాళ్ళు మనుషులు కాదు అని. అందుకే నేను ఆ బస్సు నుండి దిగిపోవాలి అనుకున్నాను. నాతో పాటుగా నీ ప్రాణాలు కూడా కాపాడాలని నీ మీద లేనిపోని నేరం మోపి నిన్నిక్కడ బస్సులోంచి దించేశాను. ఆ మాటలు వినటంతోనే ఆ యువకుడికి ఒక్కసారిగా చెమటలు పట్టాయి. వాళ్ళిద్దరూ నడుచుకుంటూ కొంత దూరంలో ఉన్న పోలీస్ స్టేషన్కి వెళ్లారు. అక్కడికి వెళ్ళి అక్కడున్న పోలీస్కి ఆ ముగ్గురు విచిత్రమైన వ్యక్తుల గురించి, ఆ బస్సు గురించి చెప్పారు. ఆ వృద్ధ మహిళ ఆ ముగ్గురికి కాళ్ళు లేవు అని చెప్పినప్పుడు పోలీస్ ఆశ్చర్యపోయారు. అలాగే ఇద్దరూ ఏదో ప్లాంక్ ప్రే చేస్తున్నారని లేదా ఏదో భ్రమలో ఉన్నారని పోలీస్కి అనిపించింది. వాళ్ళు ఆ ఇద్దరికి సర్ది చెప్పి వాళ్ళ వాళ్ళ ఇంటికి పంపిస్తారు. ఇక ఆ పద్నాలుగు నవంబర్ పంతొమ్మిది వందల తొంభై ఐదు రాత్రి గడిచిపోయింది. మరుసటి రోజు వార్త ఏంటంటే ఆ bus Yuan Ming Yuan bus terminus నుంచి బయలుదేరి ఫ్రాగ్రెంట్ హిల్స్కు చేరుకోవాల్సి ఉండగా అది అక్కడికి చేరుకోలేదు. ఆ బస్సు పద్నాలుగో నవంబర్ రాత్రే ఆ బస్ డిపోకే చేరుకోవాలి. కానీ ఆ గమ్యస్థానానికి అది మరుసటి రోజు వరకు కూడా చేరుకోలేదు. ఆ బస్సుతో పాటే లేడీ కండక్టర్ అలాగే డ్రైవర్ కూడా కనిపించకుండా పోయారు. వారు ఎక్కడికి వెళ్లారు, ఆ బస్సు ఏమైంది ఎవరికీ తెలీదు. ఆ తర్వాత రోజు బస్ డిపో వాళ్ళు పోలీస్ స్టేషన్లో దానికి సంబంధించిన కంప్లైంట్ ఇచ్చారు. ఆ కంప్లైంట్ చూసి పోలీస్కు ఆ క్రితం రోజు వృద్ధ మహిళ ఆ యువకుడు గుర్తొచ్చారు.
అప్పుడు ఆ ఇద్దరిని పోలీస్ మళ్ళీ పోలీస్ స్టేషన్కు విచారణ కోసం పిలిపిస్తారు. వాళ్ళు మళ్ళీ అదే స్టోరీ పోలీస్కు వినిపించారు. అప్పుడు పోలీస్కి ఇందులో ఏదో మతలబుందని అనిపించింది. ఆ తర్వాత ఈ న్యూస్ మీడియాకు లీక్ అయింది. న్యూస్ పేపర్లో ఈ స్టోరీ రావడంతో అది పెద్ద సంచలనంగా మారింది. Three seventy five number bus miss అయింది, అలాగే దాంట్లో కండక్టర్, డ్రైవర్ కూడా కనిపించట్లేదు. దీంతో పాటే వీళ్ళిద్దరూ చెప్పిన స్టోరీ కూడా బాగా పాపులర్ అయింది. ఎన్నో రకాల పుకార్లు బయలుదేరాయి. ఇక పోలీస్ కూడా ఆ విషయాన్ని చాలా సీరియస్గా తీసుకుని ఎంక్వైరీ స్టార్ట్ చేశారు. ఆ రూట్లో అన్ని ప్రాంతాల్లో చెక్ చేశారు. కానీ ఎక్కడా కూడా ఆ బస్సు గురించి ఆనవాళ్లు కానీ ఆ ఇద్దరి గురించి ఆచూకీ కానీ పోలీసుకు దొరకలేదు. ఇలా రెండు రోజులు గడిచిపోయాయి. పదిహేడు నవంబర్ పంతొమ్మిది వందల తొంభై ఐదు అక్కడికి దగ్గరలో ఉన్న ఒక సరస్సులో ఒక బస్సు మునిగిపోయిందని పోలీస్కి సమాచారం వస్తుంది. పోలీస్ దాన్ని క్రేన్ సహాయంతో బయటకు తీస్తారు. అది త్రీ సెవెంటీ ఫైవ్ మిస్ అయిన బస్సు, రెండు రోజులుగా కనిపించకుండా పోయిన బస్సు. బస్సులో పోలీస్కు మూడు శవాలు దొరుకుతాయి. ఒకటి డ్రైవర్ది, రెండు లేడీ కండక్టర్ది, మూడు ఆ ఇద్దరితో పాటు బస్సు ఎక్కిన మూడో వ్యక్తిది. దీంతో పాటే దానికి సంబంధించిన ఎన్నో ప్రశ్నలు పోలీసులను వేధించసాగాయి. ఆ బస్సులో దొరికిన శవాలు రెండు రోజుల కింద చనిపోయిన వ్యక్తుల్లాగా అనిపించట్లేదు. చాలా రోజులు బట్టి కుళ్ళిపోయిన శవాల్లాగా వాటి పరిస్థితి ఉంది. రెండు రోజుల కిందటే ఆ బస్సు మిస్ అయింది. ఆ బస్సులోని వ్యక్తులు కూడా రెండు రోజుల కిందటే చనిపోయి ఉండాలి. కానీ ఆ శవాల యొక్క పరిస్థితి చూస్తే అలా అనిపించట్లేదు. ఎందుకంటే రెండు రోజుల్లో ఇంతలా డీకంపోజ్ అవ్వడం సాధ్యం కాదు. ఒకవేళ చాలా వేడి వాతావరణంలో ఉన్నా కూడా ఇంతలా డీకంపోజ్ అవ్వడం సాధ్యం కాదు. అది నవంబర్ మాసం, పైగా చలి ఎక్కువగా ఉంది. ఆ ప్రాంతంలో రాత్రుల్లో ఉష్ణోగ్రత మైనస్కు కూడా చేరుకుంటుంది. కానీ ఇంకో ఆశ్చర్యకరమైన విషయం ఏంటి అంటే ఆ బస్సు దొరికిన ప్రాంతం తాను చేరుకోవాల్సిన గమ్యస్థానం నుంచి దాదాపు వంద కిలోమీటర్ల దూరంలో ఉంది. బస్ డిపో అధికారులు చెప్పిన దాని ప్రకారం అంత డీజిల్ ఆ బస్సులో లేదు. అయితే ఆ బస్సు అంత దూరం ఎలా ప్రయాణించింది అన్నది ఇంకొక మిస్టరీగా మారిపోయింది. ఇది విని పోలీస్ ఇంకా ఆశ్చర్యానికి గురయ్యారు. వారి యొక్క అనుమానాలు మరింత పెరిగాయి. అది చెక్ చేయడానికి వారు ఆ బస్సు యొక్క ఫ్యూయల్ ట్యాంక్ని ఓపెన్ చేశారు. దాంట్లో మరింత ఆశ్చర్యకరంగా రక్తం కనిపించింది. దాని తర్వాత పోలీస్ సీసీటీవీ కెమెరాలు పరిశీలించారు. అవి పరిశీలిస్తుంటే పోలీస్కి ఎక్కడైతే ఆ వృద్ధ మహిళా యువకుడు దిగారో అక్కడి వరకు సీసీటీవీ కెమెరాలో బస్సు ఉంది. కానీ తర్వాత నుంచి మాత్రం బస్సు ఎక్కడా ఏ కెమెరాలో కూడా రికార్డ్ అవ్వలేదు. ఇది మరికొన్ని చిక్కు ప్రశ్నలు మిగిల్చింది. ఆ తర్వాత బస్సు ఏమైంది, అక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళింది, ఎందుకు సీసీటీవీ కెమెరాలో రికార్డ్ అవ్వలేదు, ఇలాంటి ప్రశ్నలన్నీ కూడా ఆ పోలీస్ని అలాగే అక్కడి ప్రజానీకాన్ని ముంచెత్తాయి. ఇప్పటికీ ఎన్నో ఏళ్లు గడిచిన తర్వాత కూడా ఈ ప్రశ్నలకు సమాధానాలు దొరకట్లేదు. మొదటి ప్రశ్న, ఆ బస్సులో ఎక్కిన ఆ ముగ్గురు వ్యక్తులు ఎవరు? రెండవది, ఆ బస్సు దాంట్లో సరైన డీజిల్ లేకుండా వంద కిలోమీటర్ల దూరం ఎలా ప్రయాణించింది? మూడు, అంత చలి వాతావరణంలో కూడా శవాలు ఎందుకు అంతగా కుళ్ళిపోయాయి? నాలుగవది, ఆ వృద్ధ మహిళా యువకుడు బస్సు దిగిన తర్వాత ఎక్కడా కూడా ఈ సీసీటీవీ కెమెరాలో బస్సు ఎందుకు రికార్డ్ అవ్వలేదు?
దీన్ని చాలామంది ఏదో కట్టుకథగా కొట్టిపారేస్తారు. నిజానికి చైనాలో ఏం జరుగుతుంది అనేది బయట ప్రపంచానికి చాలా తక్కువగా తెలుస్తుంది. కాబట్టి నిజానిజాలు నిర్ధారించడం కొంచెం కష్టమే. అయితే గవర్నమెంట్ యొక్క అధికార పత్రిక గ్లోబల్ టైమ్స్ దీన్ని దాని వెబ్సైట్లో పెట్టింది. కాబట్టి దీంట్లో ఎంతో కొంత నిజం ఉండొచ్చని మనం భావించవచ్చు. మరి మీ అభిప్రాయం ఏమిటి? కింద కామెంట్స్లో తెలియచేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.